Star Maa ఛానల్లో మధ్యాహ్నం 12:30కు ప్రసారమవుతున్న సీరియల్ గుప్పెడంత మనసు. ఈ సీరియల్లో హీరో హీరోయిన్గా నటిస్తున్న ముఖేష్ రక్షాల కెమిస్ట్రీకి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందనే చెప్పాలి. ఈ ఫిబ్రవరి 18న రక్ష తన బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంది. అయితే ఆమెకు సోషల్ మీడియా వేదికగా తన ఫ్రెండ్స్తో పాటు Guppedantha Manasu serial fans best wishes ని తెలియజేశారు. అలాగే మార్నింగ్ షూటింగ్ లో గుప్పెడంత మనసు సీరియల్ టీమ్ అలాగే తన కో స్టార్స్ అందరూ కలిసి కేక్ కట్ చేయించి బర్త్డేని సెలబ్రేట్ చేశారు. అయితే గుప్పెడంత మనసు సీరియల్ ఫ్యాన్స్ అందరూ కూడా ముఖేష్ విషెస్ కోసం వెయిట్ చేశారు. అలాగే we all are waiting for Mukesh wishes అంటూ కామెంట్స్ కూడా పెట్టారు. అసలే చాలా కాలంగా ముఖేష్ సీరియల్లో రాకపోవడంతో ఫ్యాన్స్ చాలా డిసప్పాయింట్ అవుతున్నారు. ఇక దాంతో పాటు నైట్ వరకు ముఖేష్ రక్ష కోసం ఎలాంటి పోస్టు చేయకపోవడంతో అసలు విషెస్ చెప్తారా లేదా అంటూ ఫ్యాన్స్ కామెంట్స్ పెట్టారు. అయితే అందరిలా సింపుల్ గా కాకుండా రక్ష ఇంటికి వెళ్లి తన బర్త్డే సెలబ్రేషన్స్ లో పాల్గొని కేక్ కట్ చేపించి విషెస్ ని తెలియజేస్తూ ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకోగా గుప్పెడంత మనసు సీరియల్ ఫ్యాన్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ప్రస్తుతం రక్ష ముఖేష్ గౌడల ఫొటోస్ అయితే నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.